హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. కార్తీక మాసాలు నిన్నటితో అయితే అయిపోయినాయిగా. ఇంకా సండే అయితే చికెన్ అయితే తినాలనిపించింది అనమాట. సో ఇంక ఫస్ట్ టైం అయితే ఇంక ఇంట్లో చికెన్ అయితే చేస్తున్నాను 1 మంత్ తర్వాత. ఏం చేస్తున్నానో గెస్ చేయండి. ఇంకా అందరైతే చికెన్ బిర్యానీ అనుకోవచ్చు, కానీ చికెన్ బిర్యానీ అయితే చేయట్లేదు. మా వారైతే ఇంట్లో లేరు. సో అందుకని ఇంకా చికెన్ పకోడీ ఏం చేద్దాంలే అని చికెన్ పకోడీకి అయితే సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. వీటికైతే ముందుగా అయితే చికెన్ అయితే తీసుకొని వాష్ చేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకొని. ఇంకా అన్నట్లోకి ఇంక మొత్తం మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాము. దానికైతే ఇంకా ముందుగా కొంచెం ఇంకా కర్రీ అదే చికెన్ పకోడీకి సరిపడినంత కారం వేసుకున్నాను, కొద్దిగానే వేసుకున్నాను. కొంచెం బియ్యపిండి, ఇంకా అండ్ కొంచెం కార్న్ఫ్లవరు, ఇంకొంచెం మైదా పిండి, ఇంకా అన్నీ వేసుకున్నాను అనమాట. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా తినాలని కొంచెం అయితే వేస్తున్నాను. కొంచెం గరం మసాలా అండ్ ఇంకా ధనియాల పౌడరు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, ఇంకా పెరుగు కూడా వేసుకున్నానండి. పెరుగు అయితే వేసుకోవాలి, కొంచెం గ్రేవీగా బాగా వస్తుంది అనమాట, క్రిస్పీ క్రిస్పీగా. ఇంకా బియ్యపిండి వేయటం వల్ల అయితే ఇంకా కరకరలాడుతూ వస్తాయి అనమాట బియ్యపిండి వేయటం వల్ల. సో ఇంకొక నిమ్మకాయ బద్ద అయితే పిండుకోవాలి, అప్పుడైతే బాగా వస్తాయి. ఇంకా అండి ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలన్నమాట. మనం వేసిన ఇవన్నీ ఇంకా ముక్కలకి బాగా పట్టేటట్టుగా అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. అంటే ఉప్పు కారం అవన్నీ ఇంకా ముక్కలకి పట్టాలి కదా ఫ్రెండ్స్, అప్పుడే కొంచెం బాగా వస్తుంది తినేకుంది అనమాట. అట్లా నోట్లో పెట్టుకోగానే ఇట్లా కరిగిపోయేలా ఉండాలన్నమాట. సో అది కాక చాలా రోజుల తర్వాత చేస్తున్నాము, అందుకే మంచిగా చేసుకోవాలి తినేదేదో. ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా కలిపేసుకొని ఇంకా ఎంతసేపు అయితే నానబెట్టుకుంటామో అంత బాగా టేస్టీగా వస్తాయి అన్నమాట. మ్యాగ్నేట్ కూడా అంత పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఓ హాఫ్ అన్ అవర్ అయితే నేనైతే మ్యాగ్నేట్ చేసి పక్కనైతే పెట్టాను అనమాట. ఈ హాఫ్ అన్ అవర్లో అయితే చికెన్ కర్రీ చేశాను ఇంట్లో. చికెన్ కర్రీ అయిపోగానే వెంటనే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఒక కళాయి అయితే తీసుకొని అన్నట్లో నూనె కూడా వేడెక్కిన తర్వాత కొంచెం ఇంకా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఇంకా చికెన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇంకా అన్నట్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడైతే ఇంకా 2 వాయిస్ అయితే అంటే 2 వాయిస్ వచ్చాయన్నమాట. ఇంకా అన్నట్లో ఒక వాయి అయిపోయింది. ఒక వాయి అయిపోతూనే ఉంటేనే మా పెద్దోడు మా చిన్నోడు అయితే ఇంకా ప్లేట్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. చేస్తూ చేస్తూనే ఇంకా చాలా వరకు అయితే లాగిచ్చేసేసామన్నమాట. అంత టేస్టీగా కూడా ఉన్నాయి, సూపర్గా కూడా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత తింటున్నాము, నెల రోజులు తినలేదు కదా ఫ్రెండ్స్. అసలుకి చికెన్కి ముఖం ఆశ అయితే ఉన్నామన్నమాట. సో అందుకని ఫస్ట్ అయితే చికెన్ పకోడీ అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడిగా తింటుంటే ఇంకా ఆనియన్ వేసుకొని తింటుంటే అబ్బబ్బా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయండి. మీరైతే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీరు లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరి కొంతమందికి నా వీడియోస్ అయితే రీచ్ అవుతాయి. అందుకని సో బాయ్ బాయ్. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి.